Andhra King Taluka సినిమా చూసారా? ఏదన్నా ఈ ఆంధ్ర కింగ్ ఏదన్నా సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మోటివేషన్ అంతా బాగానే ఉంది. కానీ సినిమాలో మాత్రం ఏమీ లేదన్నా, మ్యాటర్ ఏమి లేదన్న సినిమా. బా ఏదన్నా సినిమా రామన్న నీకు దండం పెడతాన్న రామన్న, ఏదన్నా సినిమాలు తీయడం ఇస్మార్ట్ శంకర్ కంత్రీగులు అలాంటి సినిమా తీసినావు. ఈ రోజు ఏందన్న ఈ సినిమా మొత్తం బాగానే ఉంది, కానీ ఏదో పసలేదే, ఉప్పు లేదు, కారం లేదు, ఏడు కోసం తప్ప ఏమి లేదు. ఎందుకు ఏడు కోసం కూడా నాకే అర్థం కావట్లే. సినిమా కాస్త బాగా తీయన్న, ఏందన్నా సినిమా ఈ మాదిరిగా సినిమాలు చేస్తావు. ఇంకా అది ఏమనంటే ఐ బొమ్మలు పోయింది అంటారు. ఏం చెప్పండి, సినిమా ఎట పడితే అటు తీయేస్తారు, ఈ మాదిరిగా ఉంటది. ఏమైనా ఉంది. ఉపేంద్ర గారి క్యారెక్టర్ చాలా బాగుంది, ఆయనకి రామన్న పెద్ద ఫ్యాను, ఆయన కోసం ఎన్నెన్నో చేస్తాడు. రియాలిటీలు కూడా అంతే, మనం అంతా అంతే. సినిమా ఈ రోజు ఫ్యాన్స్ అవుతాం, వాళ్ళ కోసం ఏమైనా చేస్తాం, చివరికి ఏమవుద్ది అదేందన్నమాట పరిస్థితి.
ఎమోషనల్ హీరోయిన్.
కాబట్టి ఎమోషన్ హీరోయిన్ భాగ్యశ్రీ అయితే అంత బాగానే ఉంది, ఆ రొమాన్స్ ఆ లిప్ కిస్సులు కూడా బాగున్నాయి. కానీ సినిమాలో కొన్ని కిస్సులు ఉంటే జరగదు కదా, సినిమా కూడా బాగుండాలి. కానీ సినిమాలో ఎమోషన్ సీన్లు అన్ని బాగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది. కానీ రామన్న ఎక్కడో ఏదో ఇంకా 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 కోరుకున్నాం, అదైతే లేదు, అది బాధ. ఈ మాదిరి సినిమాలు తీస్తే ఇంకా ఐబొమ్మలు కూడా చూడరు ఇంకా ఎవరు.
పెట్టిన డబ్బులకు వర్తేనా మూవీ?
కష్టం అన్న పెట్టిన డబ్బులు. నేను ఇంకా ఒక 100 కోట్లు వస్తాను అనుకున్నా, నా స్టైల్లో 1000 కోట్లు 1,00,000 కోట్లు రావాలని అనుకున్నా. ఏమైనా సినిమా ఏమైనా ఈ మాదిరిగా తీస్తావు, ఈ మాదిరిగా సినిమాలు చేస్తారు. ప్రతి ఒక్కరు ఇంతే, ఎట పడితే అటు తీస్తారు. ఇంకా తీరా చూస్తే ఐ బొమ్మలు పోయింది, ఐ బొమ్మలు పోయింది, ఆడలేదు అంటారు జనం. చూడండి ఏరియా జనం ఏరియా, జనం ఏరియా థియేటర్ ఏరియా ఎక్కడ జనం లేరు చూడు. దయచేసి సినిమా ఎక్కడి నుంచి బాగా తీయండి. మేము మీ సినిమా కోసం, మీ సినిమాల కోసం మేము 200, 300, 500, 1000 పెట్టి టికెట్ కొంటున్నాం. ఇంకా అదేమనంటే ఈ మాదిరి చేస్తారు, 2000 3000 టికెట్లు పెట్టడం, ఆ సినిమాలు పోవడం. ఏమైనా ఉంది ఈ సినిమాలో? పడు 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 లేచి నిలబడు అన్నావు, కానీ మీరు పడతానే ఉన్నారు అక్కడ. మేము లేచి వచ్చాము ఇక్కడికి బయటికి.
అట్లీస్ట్ వాళ్ళు పెట్టిన బడ్జెట్ కూడా
అది కష్టం అన్న. ఏముందన్న సినిమాలో అంతా ఏం లేదన్న, ఒట్టి డొల్ల అసలు, ఒట్టి ఏడుపు, ఏదప్ప ఏం లేదు.
ఉపేంద్ర యాక్టింగ్ ఎలా ఉంది? ఉపేంద్ర యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ ఉపేంద్ర గారు ఓకే యాక్టింగ్, ఆయన ఏముంది ఒక 4 సీన్లు అంతే, మిగతా ఎవరు అక్కడ హీరో రామన్న, ఆయన కూడా తప్పు చాలా.
రేటింగ్ ఎంత ఇవ్వాలి?
డైరెక్టర్ గారు ఆయన నీ పేరు మహేష్ బాబు అంట, ఆ మహేష్ బాబు డైరెక్టర్ గారు చెప్పేది ఒకటే, బాగా దీవా స్వామి ఏందా సినిమా, నిన్ను ఎవరు డామినేట్ చేశారా లేదా సినిమా ఎట్టేది నిన్ను కొట్టారా? దయచేసి సినిమా డైరెక్టర్లు అందరూ కాస్త బాగా తీయండి. సినిమా చూస్తున్న సేపు అసలు ఏమైనా ఉందో చెప్పండి, ఒట్టి డొల్ల అసలు. కాబట్టి సినిమా అయితే కష్టం ఈ మాదిరి చేస్తే మళ్ళీ ఈసారి అన్న సినిమా బాగా తీయాలి.
సినిమా బాగుంది.
ఉండే సార్ ఏమన్నా ఉందా సినిమా? ఏముందా సినిమా? ఏముందా సినిమా? ఏముందా సినిమాలో?
Andhra King తాలూకా ఏం మాట్లాడుతున్నావు?
చూసా వీడు ఈడు ఏందంటే ఈడు ఏందంటే ఫేమస్ అయిపోవాలి పాప బాధ. ఆడు ఏమి లేదు డొల్ల ఇదో ఇది ఈడే అబ్బాయి ఏమో సినిమా ఏముందిరా, ఏముందిరా సినిమా రారా, ఏముందిరా కొట్టినాడు కొట్టే ఏమో సినిమాలో
ఫేమస్ కావాల్సిన మాస్క్ పెట్టుకుంటారు.
సినిమా బ్లాక్ బస్టర్ అన్నా.
ఇది ఒకటి, ఇది ఒకటి ఇంకా.